ఏపీలో ఇవాళ ఎనిమిది మంది మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. నిమ్మల, ఆనం, కందుల దుర్గేష్తో పాటు మరో నలుగురు మంత్రులు తమకు కేటాయించిన పేషీల్లో పూజలు నిర్వహించిన అనంతరం బాధ్యతలు స్వీకరించారు. పలు కీలక ఫైల్స్ మీద సంతకాలు చేశారు. ఈ సందర్భంగా వారికి సంబంధించిన శాఖలపై కీలక వ్యాఖ్యలు చేశారు.
భవిష్యత్తులో కూడా ఇప్పుడు మేము మళ్ళీ ఆ పోలవరంలో కూడా కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుంచి కూడా ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కేంద్రం యొక్క సహకారం కూడా రేపు భవిష్యత్తులో కూడా అవసరం. అంచేత మళ్ళీ పోలవరాన్ని ఆ కేంద్ర మంత్రులు కూడా పెట్టుకుని ఒకసారి రివ్యూ చేసి వాళ్ళకు కూడా కంటికి ఆ విధ్వంసం కనిపిస్తే వాళ్ళు కూడా అక్కడ సిడబ్ల్యూసీలో కానీ లేదా ఆ జలశక్తి అక్కడ అక్కడ కానీ వాళ్ళు కూడా మాట్లాడడానికి, ప్రజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి.
హిందూ ధర్మాన్ని కాపాడడమే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాదాయ శాఖ యొక్క బాధ్యత. గతంలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉండొచ్చేమో, భవిష్యత్తులో అటువంటివి పునరావృతం కాకుండా చేయడానికి అందరం కలిసి పనిచేస్తామని.
ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో పర్యాటకానికి విఘాతం కలిగించే విధంగా ప్రభుత్వ పాలసీలు ఉండటం వల్ల విదేశీ పర్యాటకుల యొక్క శాతం అరవై మూడు శాతానికి తగ్గిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. పర్యాటక అభివృద్ధి జరగాల్సిన ప్రాంతాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ ఇవ్వకపోవటం వల్ల వాటిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి లేనటువంటి విధానాలను కూడా మనం చూసాం.
విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు బీసీలకు పెద్దపీట వేస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగులో చేసిన పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధే కనిపిస్తుందే తప్ప పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో చేసిన అభివృద్ధి శూన్యం. బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి.
నేను ఒకటి చెప్పేది, ఏది మాయాబజార్ కాదు, but hundred times previous government కన్నా హండ్రెడ్ టైమ్స్ అయితే బెటర్ చేయగలుగుతాం అయితే మాత్రం హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇన్సెంటివ్స్ అనేది చంద్రబాబు గారితో ఫాలోఅప్ చేసి ఖచ్చితంగా వీలైనంత త్వరలో మనం అది వాళ్ళకి రిలీజ్ చేస్తే ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది.
గత ప్రభుత్వంలో చాలా మనకి అవినీతి జరిగిందనే ఆరోపణలు తప్పకుండా అన్ని కూడా వెలికి వెలికి తీస్తాం. ఏదైతే కబ్జాలకు గురైనాయో, ఏదైతే అధ్యయనం చేసి తప్పకుండా పేదవాడికి అతని భూమి అందే విధంగా చేయాల్సిన బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం.